ఓకే, నా వీళ్ళు ఎవరో తెలుసా మీకు? 2011 వరల్డ్ కప్ అచీవ్ చేసిన టీం. మనకు అప్పుడు ఒక కోచ్ ఇచ్చారు, గ్యారీ క్రిస్టియన్. గ్యారీ క్రిస్టియన్ అనేది ఇండియన్ ప్లేయర్స్ అందరినీ ఒక రూమ్లో కూర్చోబెట్టి అడిగిండు అనమాట, అరే రాబోయే టైంలో వరల్డ్ కప్ రాబోతుంది, మనం ఎందుకోసం అచీవ్ చేయాలి? ఒకళ్ళు లేచి చెప్తున్నాడు, వరల్డ్ కప్ అచీవ్ చేస్తే డబ్బులు ఎక్కువ వస్తాయి, వరల్డ్ కప్ అచీవ్ చేస్తే నేమ్ ఫేమ్ వస్తుంది, వరల్డ్ కప్ అచీవ్ చేస్తే జనాలు వచ్చి సెల్ఫీలు తీసుకుంటారు. అప్పుడైనా కోపం వచ్చించి సిల్లీ రీజన్ కోసం, వేస్ట్ రీజన్స్ అన్నీ కూడా. ఎందుకు అచీవ్ చేయాలని స్ట్రాంగ్ రీజన్, స్ట్రాంగ్ డిజైర్ లేదు మీ లోపల. I want strong reason. అప్పుడు వెనకాల నుంచి ఒక పర్సన్ పరిగెత్తుకుడు వచ్చి చెప్తున్నాడు, సార్ మనం వరల్డ్ కప్ ఎందుకు అచీవ్ చేయాలంటే 28 సంవత్సరాల నుంచి ఒక పర్సన్ అతని భుజాల పైన డ్రీమ్ని క్యారీ చేస్తున్నాడు, మనకు వరల్డ్ కప్ ఇవ్వాలని, అట్లీస్ట్ అతని కోసమన్నా మనం వరల్డ్ కప్ ఆడాలి సార్. అండ్ రెండోది, ఇండియా సెమీఫైనల్ ఫైనల్ వరకు వచ్చి ఓడిపోతుంది, ఈసారి ఫైనల్కి వచ్చిందంటే ఇండియా కొడుతుంది వరల్డ్ కప్, అది చాలా మందికి తెలియాలి, అందుకోసం మనం కొట్టాలి. అండ్ 28 సంవత్సరాల నుంచి ఎవరైతే అతని భుజాల పైన మోసుకొని వస్తున్నాడో అతని చూస్తే మేము అందరం క్రికెట్లోకి వచ్చినాం. ఆయన లాస్ట్ టోర్నమెంట్ రిటైర్మెంట్ తీసుకుంటున్నారు, అందుకోసం అతను గిఫ్ట్ ఇవ్వాలి, అతనే సచిన్ టెండూల్కర్. ఇది చెప్పిన వ్యక్తి ఎంఎస్ ధోని. ఎంఎస్ ధోని దగ్గర నుంచి రెండు విషయాలు నేర్చుకోవచ్చు. ఫస్ట్, ఎంఎస్ ధోని పేషెన్సీకి గాడ్ ఫాదర్. ఈరోజు మన దగ్గర లేనిది అతని దగ్గర ఉన్నది పేషెన్సీ. రెండోది చాలా చాలా ఇంపార్టెంట్, అతను టీసీ లాగా జాబ్ చేస్తున్నప్పుడు టీమ్ ఇండియాకి ఆడాలని చెప్పేసి చాలాసార్లు అతను సెలక్షన్స్లో నేమ్స్ ఇచ్చాడు, ప్రాక్టీస్కి వెళ్ళి అటెంప్ట్ కూడా చేశాడు ఎగ్జామ్. అండ్ ఫైనల్గా రేపు టీమ్ ఇండియాకి ఎవరు సెలెక్ట్ అయ్యారో రేడియోలో అనౌన్స్మెంట్ ఇస్తారని అప్పుడు వచ్చిందనమాట. సో పొద్దున్నే లేచి తలస్నానం చేసుకొని స్వీట్ షాప్కి వెళ్ళి స్వీట్స్ కొనుక్కొని వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నాడు, ఈసారి ఎట్లయినా నా పేరు వచ్చేస్తుందని. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళగానే ఫ్రెండ్స్ చెప్పారు, ధోని నీ పేరు రాలే. అప్పుడు ధోని అన్నాడు, నాకు తెలుసు. తెలిసినా కూడా బాధపడతలేవు, నవ్వుకుంటూ వచ్చినావు, స్వీట్ తీసుకుంటూ వచ్చినావు. ఎస్, నా పేరు ఎందుకు రాలేదంటే టీమ్ ఇండియాకి నేను సెలెక్ట్ కావడానికి ఎందుకో అంత కష్టం ఇంకా నేను పడలేదు అనిపిస్తుంది, ఇక్కడ నుంచి నేను నా కష్టాన్ని పెంచుతాను సెలెక్ట్ అయ్యేంత వరకు, నా కష్టం ఇంకా సరిపోలేదు సెలెక్ట్ కావడానికి అని అన్నాడు. ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ పాయింట్, ఈ స్వీట్స్ ఎందుకంటే ఇది నా డే, నా జీవితంలోనే వరస్ట్ డే, కానీ ఇది బెస్ట్ డే మోటివేషన్ లాగా మార్చుకోవాలనుకుంటున్నాను, ఈ వరస్ట్ డేని కూడా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకోసం ఈరోజు మనం మార్కులు తక్కువ వస్తాయి, లేదంటే మనం ఫెయిల్ అయితే, ఎందుకు ఫెయిల్ అయినానంటే ధోనిలాగా చెప్పాం. మనం ఏమంటారంటే మా టీచర్ చక్కగా చెప్పలే లెసన్, వాళ్ళు పేపర్లో చక్కగా క్వశ్చన్స్ ఇవ్వలే, and out of the syllabus ఇచ్చారు మొత్తం, అండ్ రాంగ్ కరెక్ట్ చేశారు మొత్తం, ఇట్లా అంటారు తప్ప నాకెందుకు మార్కులు తక్కువ వచ్చాయంటే ఎక్కడో నేను పడాల్సిన కష్టం నాకు సరిపోలేదు కాబట్టే మార్కులు తక్కువ వచ్చినాయి, తప్పు నాదే, నెక్స్ట్ ఎగ్జామ్లో అంతకు మించి నేను కష్టపడతాను. ఒప్పుకుంటారా? ఒప్పుకుంటే నిజమైన స్టూడెంట్ మీరు, మీరే నిజమైన స్టూడెంట్. అట్లా ఒప్పుకోవాలి, ఆ యాటిట్యూడ్ లోపల రావాలి. బ్లేమ్ చేయడం చాలా ఈజీ, కష్టమైన పని ఏంటో తెలుసా? ఆ చేసిన మిస్టేక్కి రెస్పాన్సిబుల్ తీసుకోవడమే నిజమైన సక్సెస్ జీవితంలో. అట్లా తీసుకోవాలి జీవితంలో. తీసుకుంటారా చెప్పరి? నా పెళ్ళికి వచ్చిందా? తీసుకుంటారా? ఎప్పుడు తీసుకోవాలి. ఓకే. అండ్ జీవితంలో ఆల్వేస్ గుర్తుపెట్టుకోండి, ఈ మధ్యకాలంలో కొన్ని సినిమాలు వచ్చినాయి. ఆ సినిమాలు వచ్చి ఘోరంగా యాటిట్యూడ్లు వచ్చేసినాయి ఒక్కొక్కళ్ళకి. ఏమనంటే చాలు ఎవరు పడితే వాళ్ళ ముంగడికి వెళ్ళి నీ యవ్వ తగ్గాలి గురువుల దగ్గర పోతారు తగ్గేలే. గోల్స్ పెట్టుకొని దాన్ని అచీవ్ చేసే ప్రాసెస్లో తగ్గేదేలే. గురువుల దగ్గరికి వచ్చినప్పుడు తగ్గాలి, అప్పుడే ఎదుగుతారు. అంతేగాని అందరి దగ్గర నీ అబ్బా తగ్గలేదు తగ్గి అంతే. Yes or no? Okay, right. So next point, చాలా important point, last 5 minutes, be with me. Fire and desire. My dear friends, ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత బయట కాలు పెడతారు మీరు అందరూ కూడా. ఎలా కాలు పెట్టాలని అంటే, ఈరోజు నేను ఇంతగానో విన్నాను, రాబోయే టైంలో నేను ఖచ్చితంగా ఈ గోల్ డిసైడ్ అయ్యి నేను అచీవ్ చేస్తాను, దానికోసం ఇగో ఇది నాకు ఫైర్ వచ్చింది అని చెప్పి డిసైడ్ కావాలి. ఫైర్ అంటుకోవాలి. ఎవరి జీవితంలో అయితే ఫైర్ అంటుకుంటో వాళ్ళ చరిత్ర తిరిగి రాస్తారు. రెండు చిలుకలు ఉన్నాయి, రేస్ పెట్టిన ఒక చిలుక ఫాస్ట్గా వెళ్ళిపోయి రేస్ విన్ అయిపోయింది. ఎందుకంటే చిలుక తోకకు మంట పెట్టిన. ఆకాశంలో ఏరోప్లేన్ వెళ్తుంది, ఏరోప్లేన్ కన్నా పైకి ఏం వెళ్తుంది? రాకెట్. ఎందుకంటే రాకెట్ కింద మంట ఉంటుంది. ఏ రోజైతే మన జీవితంలో కూడా మంట అంటుకుంటుందో మనం కూడా అంతకు మించి వెళ్ళి సక్సెస్ అవుతాము. మంట అంటుకోవాలి. మంట మంట అంటుకోలే, అంటుకున్నాయి, మీరు ఆర్పేసుకున్నారు, నేను గుర్తు చేస్తా. మంట అప్పుడే అంటుకోవాలి. ఇప్పుడు కూడా మీ తల్లిదండ్రులు 365 రోజులు కష్టపడుతున్నారు. మంట అప్పుడే అంటుకోవాలి. ఇప్పుడు కూడా ఒక్కొక్క రూపాయి కోసం మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి చేస్తారు. మంట అప్పుడే అంటుకోవాలి. చాలా మంది రిలేటివ్స్ వచ్చేసి మీ తల్లిదండ్రుల దగ్గర వచ్చి ఇలా అన్నారనమాట, చీ ఇలాంటి కూతురు నాకు అన్నావు, ఇలాంటి కొడుకు నాకు అన్నావు, ఏం చేశారని. అప్పుడు మీ తల్లిదండ్రులు ఇంటికి వచ్చి మీకు ఒక్క మాట అనకుండా రూమ్లోకి వెళ్ళేసి తల కిందికి వేసుకొని ఏడుస్తున్నారు. మంట అప్పుడే అంటుకోవాలి, మంట అప్పుడే అంటుకోవాలి. ఒక మిడిల్ క్లాస్ ట్యాగ్ లైన్ అనేది పెద్ద మంట. ఇంకెన్ని మంటలు అంటుకోవాలి? ఇంకా మంట అంటుకోకపోతే your parents are working for a 365 days. Wherever your parents are working, just go and stay one day. If you don't have one day, stay at least 1 hour in their place. If you don't have 1 hour, stay at least 1 minute. They are working for a 365 days. మన ఇండియాలో ఫెస్టివల్స్కి ఏం తక్కువ లేవు. ఒక ఫెస్టివల్ అయిపోయి ఒక ఫెస్టివల్, ఒక ఫెస్టివల్ అయిపోయి ఒక ఫెస్టివల్. ఎన్ని ఫెస్టివల్స్కి మీ తల్లిదండ్రులు కాంప్రమైజ్ చేసుకొని మీకు అడిగిందల్లా ఇప్పించారు? ఏ రోజైనా వెళ్ళి thank you అమ్మ, thank you నాన్న అని చెప్పారా? చెప్పలే. అమ్మనే కదా, నాన్ననే కదా. గుండె మీద చేసుకొని చెప్పండి. ఇప్పుడు కూడా మీ తల్లిదండ్రులని హట్ పైన హట్, బాధ మీద బాధ, దెబ్బ మీద దెబ్బ కొడతారు. ఏ రోజన్నా వెళ్ళి అమ్మ సారీ నాన్న, నాన్న సారీ చెప్పారు. అదే అన్నోన్ పర్సన్ హట్ అయితే సారీ మెసేజ్, సారీ ఫోన్స్. ఒక అన్నోన్ పర్సన్కి ఇచ్చే రెస్పెక్ట్ తల్లిదండ్రులకు లేదు.
అరే, your parents are working for a 365 days. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు, ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు అందరు ఫేసెస్ చూస్తున్నా. అందరి దగ్గర మంచి బ్యూటిఫుల్ క్లోత్స్ వేసుకొని వచ్చి కూర్చున్నారు. అండ్ అందరి ఫేసెస్ పైన బ్యూటిఫుల్ స్మైల్ చూస్తున్నాను. అరే, సింపుల్ రీజన్, ఇక్కడ మీరు ఇంత హ్యాపీగా కూర్చున్నారంటే అక్కడ మీ తల్లిదండ్రులు అంత కష్టపడుతున్నారు కాబట్టి మీరు ఇక్కడ ఇంత హ్యాపీగా కూర్చున్నారు. All the credit goes to them, not for you. Them. They are working for a 365 days. ఈ తల్లిదండ్రుల గురించి నా జన్మంతా చెప్పినా కూడా సరిపోదు. ఈ తల్లిదండ్రుల వాల్యూ ఎప్పుడు అర్థమవుతుందంటే, ఒకటి మీరు తల్లిదండ్రులు అయినప్పుడు, లేదంటే మీ తల్లిదండ్రులు ఈ భూమిపై నుంచి మిస్ అయినప్పుడు. And specially your mother. Your mother is also working for 365 days. ఎక్కడైతే తను పని చేస్తుందో అక్కడ వెళ్ళి ఒక్కరోజు ఉంటూ ఆలోచించేదన్నా కదా, కలలో కూడా ఇమాజిన్ చేసుకోలేదు. ఒక మదర్ రోల్ ఈరోజు ఎలా ఉందనంటే సొసైటీలో, she working 365 days at home without any salary. Sunday వస్తే మీకు హాలిడే, మీ మదర్కి హాలిడే లేదు. ఫెస్టివల్స్ వస్తే మీకు హాలిడే, మీ మదర్కి హాలిడే లేదు. She working at home like a servant without any salary. అందరు తిన్న తర్వాత తన తింటుంది, మీకు వేడన్నం పెట్టి తన చల్లన్నం తింటుంది. అండ్ మీరు ఎన్ని మిస్టేక్ చేసినా సొసైటీలో ఒక్కరు వచ్చి కూడా మీకు ఒక్క మాట అనరు. వెళ్ళి ఆ తల్లినే తిడతారు, ఇట్లనే నా పెంచేది పడుతుంది. మీరు ఎన్ని మిస్టేక్స్ చేసినా కూడా మీ ఫాదర్ వచ్చి మీకు ఒక్క మాట అనడు. మీ తల్లి నిద్రపోతుంటే మిడిల్ ఆఫ్ the night లేపి మరీ తిడుతుంటాడు. ఎవరిని? మీ మదర్ని. ఇట్లనే నన్ను పెంచాడు. ఇంత కష్టపడి తల్లి పెంచి పోషిస్తుంటే, తన 20 సంవత్సరాల పేరెంట్స్ని వదిలేసి మీ ఇంట్లో పని మనిషి జాబ్ చేస్తుంటే, ఇక్కడ కొంతమంది ఆ తల్లిని బ్యాక్ ఆన్సర్ ఇస్తుంటారు, చేయి చేసుకుంటుంటారు ఈ మధ్యకాలంలో. ఒక్కసారి మీ అమాయక తల్లికి ఏదైనా జరగరాంది జరిగితే, that means ఓపెన్గానే మాట్లాడదాం, చచ్చిపోతే ఈ కలలో కూడా ఉంచలేరు. తల్లి లేని జీవితం ఎట్లుంటుందో, కుక్కల చింపిన ఇస్త్రాకులాగా జీవితం ఉంటది. ఇంతకన్నా పచ్చిగా నేను చెప్పలేను మిమ్మల్ని. అందుకోసమే ఆలోచించండి. తల్లి ఉన్నంత వరకు ఆకలి విలువ తెలియదు, తండ్రి ఉన్నంత వరకు బాధ్యత విలువ తెలియదు. ఈరోజు బై గాడ్ గ్రేస్ కళ్ళ ముంగట ఆ తల్లిదండ్రులు కనిపిస్తుంటే ఆ వాల్యూ అర్థమైతలేదు. టైం పాస్లు చేసుకుంటా ఈరోజు పోతున్నారు. నా వాచ్ this. అక్కడ కూడా వాళ్ళ మదర్ అనే డైలీ ఇష్టమైనది వంట చేసి అక్కడ పెడుతుంది, వాళ్ళేమో తినట్లేదు. ప్రతిసారి కూరలు ఉప్పు అయింది, తక్కువైంది, నాకు ఇష్టమైనది వండలే, కంప్లైంట్ చేయనీకి వస్తుంది. కానీ వండుకో మరొక రోజు పోయి తెలుస్తుంది. అక్కడ కూడా వాళ్ళు చూడండి,
మా నలుగురం తిందాం. ఏడిస్తే ఏడవని.
ఏడిస్తే ఏడుస్తారు. సో వాళ్ళ ఫాదర్ వాళ్ళ అమ్మ గురించి చెప్తున్నాడు, ఒక రియల్ స్టోరీ, జాగ్రత్త వినండి.
ఇంకో కథ చెప్తా.
కథ.
నేను సెవెంత్లో ఉంటుండే, మీ అత్త ఫిఫ్త్, బాబాయిలు చిన్నోళ్ళు. మేము చిన్నగా ఉన్నప్పుడే మా నాయన చచ్చిపోయిండు. అప్పటి నుంచి మా అమ్మే మమ్మల్ని సాకింది. ప్రతిరోజు మా గంజి కాసి అమ్మ నేత పనికి, మగ్గం పని కూలికి పోయేది.
ఉమ్.
ఇంటి పక్కన కాపోళ్ళు ఉంటుండే. వాళ్ళు ప్రతిరోజు పొద్దుగాల ఉప్మా చేసుకుని తినేటోళ్ళు. మాకు ఉప్మా తిందామని ఉంటుండే. ఉప్మా అంటే మాకు పండగలాగా ఉండేది బిడ్డ. ఎట్లనా ఒక్కరోజు మా అమ్మతో చేయించుకోవాలని నేను మీ అత్త ఫిక్స్ అయినాం. పొద్దుగాల లేపి చేయించుకుందాం అనుకున్నాం. మీ అత్త మాత్రం హ్యాండ్ ఇచ్చింది, లేయలే. అందరూ పడుకున్నట్టే అమ్మ కూడా పడుకుందని అనుకున్నా. కానీ అత్త లేచింది, అమ్మ లేవలే. బాబాయ్ లేచిర్రు, అమ్మ లేవలే. చాలా భయమైంది నాకు. ఉరుక్కుంటా బస్ స్టాండ్కి పోయినా. అక్కడ డ్రైవర్ అన్నకు చెప్పిన, మా అన్నకు చెప్పు మా అమ్మ లేస్తలేదు అని. మళ్ళా ఉరుక్కుంటా ఇంటికి వచ్చిన బేట, అమ్మ లేస్తలేదు. పక్కన యాదగిరి తాతుండే, ఆయన దగ్గర పోయి, తాత మా అమ్మ లేస్తలేదే ఒకసారి చూడవా అన్న. ఆయన వచ్చిండు, చూసిండు. మళ్ళా నా దగ్గరకు వచ్చి, మీ అమ్మ లేవదు బిడ్డ, మీ అమ్మ చచ్చిపోయిందని చెప్పిండు. మస్తు ఏడ్చిన బిడ్డ. అత్త నేను మస్తు ఏడ్చినాం. పక్కనున్న కాపోళ్ళు, చిన్నపిల్లలు ఏం తినలేదని చెప్పి మాకెంతో ఇష్టమైన ఉప్మా మా కళ్ళ ముందే ఉంది, కానీ తినలేం. ఎందుకంటే మా అమ్మ చచ్చిపోయింది. మిమ్మల్ని కూడా అమ్మ ఎందుకు కరుసుకుందో తెలుసా? మీకు ఉప్మా అంటే మీకు ఇష్టం లేదని కాదు, మీరు తినకుండా పోయినందుకు మీ అమ్మ కోపం వచ్చి అరిసింది మిమ్మల్ని. మీకు ఒక విషయం తెలుసా? మన కోసం మనతో కొట్లాడే నిజమైన ప్రేమ చూపించే ఒకే ఒక వ్యక్తి అమ్మ. ఇంకో విషయం.